Hi, welcome to K M R. Congress పార్టీలో కూడా కొత్త టీపీసీసీ కార్యవర్గ పదవులకు సంబంధించిన దాంట్లో పెద్ద ఎత్తున చర్చలు కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడుతా ఉన్నాయి. అయితే ప్రధానంగా పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించి ఝాన్సీ రెడ్డి ఎపిసోడ్ మరొకసారి తెరపైకి వస్తూ ఉంది. గత మూడు నాలుగు రోజుల నుంచి చూస్తే ఝాన్సీ రెడ్డి, ఝాన్సీ రెడ్డితో పాటుగా ఝాన్సీ రెడ్డి కోడలైనటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే యశస్విని రెడ్డికి సంబంధించి కూడా పలు వార్తలు వైరల్గా మారుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. నియోజకవర్గాల్లో ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కావచ్చు, ఇతరత్ర కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి అత్త కోడలను ప్రశ్నించే తత్వాన్ని అక్కడ జనాలు చూపిస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ ప్రశ్నిస్తా ఉన్నారు, ఎక్కడికక్కడ నిలదీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే అంతకన్నా ముందు అసలు ఝాన్సీ రెడ్డికి సంబంధించిన ఎపిసోడ్ను ఒకసారి మాట్లాడుకుంటే, రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నేపథ్యంలో ఝాన్సీ రెడ్డి టికెట్ కోసం అనూహ్యంగా కూడా తెరపైకి వచ్చింది. చాలామంది సీనియర్ నాయకులు పాలకుర్తి నియోజకవర్గం కోసం టికెట్ కోసం పోటీ పడుతున్న సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. గతంలో రెండు సార్లు రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో జంగా రాఘవరెడ్డి పాలకుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేసిన సిచ్యువేషన్స్ ఉన్నాయి. జంగా రాఘవరెడ్డి అనేక ప్రయత్నాలు చేశారు. పాలకుర్తి ఎమ్మెల్యే ప్రస్తుతం గతంలో ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి ఎర్రబెల్లి దయాకర్ రావును కూడా డి అంటే డి అనేటువంటి ధీటుగా కూడా ఇటు జంగా రాఘవరెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు మధ్యలో పోటీ ఉండేది. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో స్థానికత ప్రాంతాలకు వెళ్ళాలి అనుకున్న జంగా రాఘవరెడ్డి కంప్లీట్గా కూడా హన్మకొండ పశ్చిమ నుంచి హన్మకొండ పశ్చిమ నుంచి కూడా అంటే ప్రస్తుత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నాగిని రాజేందర్ రెడ్డి, లేదంటే గతంలో ప్రతిపక్షంలో ప్రస్తుత ప్రతిపక్షంలో ఉన్నటువంటి వినయ్ భాస్కర్ పైన పోటీ చేసేందుకు సర్వ ప్రయత్నాలు చేసిండు జంగా రాఘవరెడ్డి. కానీ అనూహ్యంగా కూడా ఇటు పార్టీని మొదటి నుంచి హన్మకొండలో కాపాడుకుంటూ వస్తూ అనేక సందర్భాల్లో congress పార్టీకి అండదండలుగా ఉన్నటువంటి నాయిని రాజేందర్ రెడ్డికి హన్మకొండ టికెట్ ఇచ్చిన నేపథ్యంలో నాయిని రాజేందర్ రెడ్డి హన్మకొండలో గెలుపొందడం జరిగింది. వినయ్ భాస్కర్ ఓటమి పాలైన విషయం కూడా తెలుసు. ఇక కమ్ టు పాలకుర్తి విషయానికి వస్తే ఇప్పుడు టీపీసీసీకి సంబంధించినటువంటి కార్యవర్గంలో అనూహ్యంగా కూడా ఝాన్సీ రెడ్డి పేరు పదవులలో ఆ పదవుల పేర్లలో ఝాన్సీ రెడ్డి పేరు రావడం పట్ల పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. అమెరికా పౌరురాలుగా పదవికి అంటే ప్రస్తుతం ఝాన్సీ రెడ్డికి గతంలో కూడా ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోవడానికి కూడా ప్రధాన రీజన్ ఏంటి అని అంటే ఆమెకు సంబంధించినటువంటి గుర్తింపు అమెరికా పౌరురాలుగా ఆమె ఉంది. ఎందుకంటే వాళ్ళ భర్త ఆల్రెడీ వాళ్ళకి సంబంధించినటువంటి బిజినెసెస్ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన వ్యాపారాలన్నీ కూడా అమెరికాలో ఉన్నాయి. సో వీళ్ళు కంప్లీట్గా కూడా అమెరికా పౌరురాలుగా అంటే గ్రీన్ కార్డు హోల్డర్గా కూడా ఆమె గ్రీన్ కార్డు హోల్డర్గా అమెరికాలో గుర్తింపు తెచ్చుకున్నారు. సో ఈ నేపథ్యంలో అమెరికా పౌరురాలకి ఎట్లా టికెట్ ఇస్తారు అని చెప్పేసి గతంలో కూడా అనేక సందర్భాల్లో వీళ్ళు హైకోర్టును సంప్రదించారు, సుప్రీంకోర్టును సంప్రదించిన కేసు అనేది యాక్సెప్ట్ కాలేదు. యాక్సెప్ట్ యాక్సెప్ట్ కానటువంటి నేపథ్యంలోనే ఝాన్సీ రెడ్డి టికెట్ కాస్త ఝాన్సీ రెడ్డి కోడలికి యశస్విని రెడ్డికి ఇవ్వడం జరిగింది. యశస్విని రెడ్డి ఎమ్మెల్యేగా గెలపడం జరిగింది ఎర్రబెల్లి దయాకర్ రావుని ఓడగొట్టి. అయితే ప్రస్తుతం భారత రాజ్యాంగం ప్రకారం దేశ రాజకీయాల్లో విదేశీలకు జోక్యం నిషేధం అనేది మేజర్ పాయింట్ అనేది ఉంది. దేశ రాజకీయాలకు సంబంధించి విదేశీయులకు ఎలాంటి పదవులు కానీ, ఉన్నత పదవులు కానీ, టీపీసీసీ పదవులు కానీ, ఇంకేదైనా పదవులు కానీ ఇచ్చేటువంటి ఆస్కారం లేదు. వీళ్ళని ఎప్పుడో నిషేధించారు. అట్లాంటిది ఈరోజు ఝాన్సీ రెడ్డికి సంబంధించినటువంటి పేరును టీపీసీసీ పదవుల పదవుల్లో ఈ యొక్క ఝాన్సీ రెడ్డికి సంబంధించిన పేరు రావడం పట్ల congress నేతలంతా కూడా మండిపడతా ఉన్నారు. ఇప్పటికే congress లో కుసగుసలు కొనసాగుతూ ఉన్నాయి. ఝాన్సీ రెడ్డికి ఎట్లా పదవి ఇస్తారు, ఝాన్సీ రెడ్డి మరి భారత పౌరురాలుగా ఆ గుర్తింపు లేదు అనేటువంటి ప్రయత్నాలు చేశారు. బట్ ఝాన్సీ రెడ్డి కూడా ప్రయత్నాలు చేసింది, భారత పౌరురాలుగా గుర్తింపు తెచ్చుకునేందుకు ప్రయత్నాలు చేసింది. ప్రయత్నాలు చేసినప్పుడు కూడా అవి విఫలంగానే మిగిలిపోయినాయి. ఈ నేపథ్యంలో పార్టీ కోసం అనేక సంవత్సరాల నుంచి పనిచేసిన వారంతా కాదని పార్టీలోకి వచ్చిన కొత్తగా వచ్చిన వాళ్ళకు పదవులు ఎట్లా ఇస్తారని చెప్పేసి congress సీనియర్ నాయకులంతా అడుగుతా ఉన్నారు. ఝాన్సీ రెడ్డి కనీసం భారత పౌరురాలు కూడా కాదు, అట్లాంటి వ్యక్తికి పదవి ఇవ్వడం ప్రతిపక్షాలకు కూడా ప్రతిపక్షాలు కూడా విమర్శించేటువంటి అవకాశాలు ఎక్కువ శాతంగా ఉన్నాయంటూ అదే సొంత పార్టీకి చెందిన congress party నాయకులే మాట్లాడుతూ ఉన్నారు. ఇది నిజంగా కూడా congress party ఇటీవల ప్రకటించినటువంటి టీసీ టీపీసీసీ కార్యవర్గంలో అనూహ్యంగా కూడా విదేశీ పౌరురాలకి చోటు దక్కడం పైన గాంధీ భవన్లో ఇప్పటికే కొంత రచ్చ కొనసాగుతూ ఉంది. పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సీనియర్ congress నాయకులంతా కూడా మండిపడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. భారత పౌరురాలుగా గుర్తింపున్న వాళ్ళకే ఏ పదవైనా ఇవ్వాలి అనేది భారతదేశ రాజ్యాంగంలోనే ఉంది. అట్లాంటి రాజ్యాంగాల్ని ఉల్లంఘించి ఎట్లా ఝాన్సీ రెడ్డికి పదవులు ఇస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున congress లో మండిపడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పదవిని తొలగించాలంటూ కూడా ప్రయత్నాలు కొనసాగిస్తా ఉన్నారు. ముఖ్యమంత్రికి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో పాటుగా మరి కొంతమంది మంత్రులకు కూడా ఇస్తా ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన ఇద్దరు మంత్రులకు కూడా వినతి పత్రం ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాంతో పాటుగా అనేక ప్రయత్నాలు కొనసాగించేటువంటి సిచ్యువేషన్స్ చేస్తా ఉన్నారు. కనుక మరి ఝాన్సీ రెడ్డి పదవిని తొలగించాలి అన్నటువంటి ప్రయత్నంలో సీనియర్ congress నాయకులంతా కనబడతా ఉన్నారు. ఇదే దశలో యశస్విని రెడ్డికి సంబంధించినటువంటి కొన్ని వార్తలు కూడా వైరల్గా మారుతా ఉన్నాయి. కొంత ఆమె ప్రోగ్రామ్స్లలో కొన్ని మాటల వల్ల కొంత కాంట్రవర్సీ ఏర్పడతా ఉంది. దాంతో పాటుగా నియోజకవర్గ స్థాయిలో ఇచ్చేటువంటి ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన దాంట్లో కూడా జా యశస్విని రెడ్డి పైన కొంత కాంట్రవర్సీ అయితే వస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరి ఓవరాల్గా ఝాన్సీ రెడ్డి పదవి ఉంచుతారా తీస్తారా అన్న దానిపైన కొంత ఉత్కంఠ నెలకొన్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.